అన్నమయ్య సంకీర్తనలను వెలుగులోనికి తెచ్చిన గొప్ప విద్వాంసులు వేటూరి ప్రభాకర్ శాస్త్రి అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. Tirupati లో వేటూరి ప్రభాకర్ శాస్త్రి వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు నివాళులర్పించారు. ప్రముఖ సాహితీవేత్త, రచయిత వేటూరి ప్రభాకర్ శాస్త్రి 74వ వర్ధంతి సందర్భంగా Tirupati శ్వేతాభవనం ఎదురుగా ఉన్న వేటూరి ప్రభాకర్ శాస్త్రి విగ్రహానికి రాయలసీమ రంగస్థల కళాకారులు ఘనంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, ప్రతినిధులు చిత్రపు హనుమంతరావు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రిటైర్డ్ ప్రొఫెసర్ వెంకయ్య, ఫణిభూషణ్ రెడ్డి, విద్వాన్ కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాన్ వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారి 74వ వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకారులు, చిగోర ఆధ్యాత్మిక కేంద్రము రిటైర్డ్ ప్రొఫెసర్ వెంకయ్య గారి ఆధ్వర్యంలో మన శ్వేతాభవనం వద్ద గల ఆయన కాంస్య విగ్రహానికి పుష్పమాల ధరించి ఘన నివాళులు అర్పించాము. ఈరోజు అన్నమయ్య సంకీర్తన మనము వింటున్నామంటే దానికి ఆరాధ్యులు మన వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు. అన్నమయ్య సంకీర్తనలు వెలుగులోకి తెచ్చిన గొప్ప విద్వాంసులు వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు. ఈరోజు ఆయన వర్ధంతిని జరుపుకుని ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం.